శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. ప్రయాణాల పరంగా ఆపదల నుండి రక్షించే మరియు వెళ్ళిన పనిని విజయవంతంగా పూర్తయ్యేలా చేసే మంత్రాన్ని గత రెండు వీడియోల్లో తెలుసుకున్నారు. ఇప్పుడు చెప్పబోయేది కేవలం ప్రయాణాల పరంగానే కాదు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార స్థలాల్లోనూ, నేల, నీరు, ఆకాశంలో కానీ శత్రువుల నుండి ప్రాణహాని రాకుండా శత్రువులను మరియు ప్రకృతి వైపరీత్యాలను కూడా స్తంభింపజేసే మంత్ర సాధన. అంతేకాదు, ఇది అపమృత్యువును కూడా స్తంభింపజేయగలిగిన శక్తివంతమైన అత్యంత సులభమైన సాధన. సిద్ధులకు తప్ప అన్యులకు తెలియని అతి రహస్య సాధనని పరమహంస శ్రీ నిఖిలేశ్వరానంద స్వామి వారి అనుగ్రహంతో మనం నేడు తెలుసుకుందాం. ఈ సాధన చేయడానికి కావలసిన ఒకే ఒక అర్హత, మీరు శ్రీ నిఖిలేశ్వరానంద స్వామి వారి గురుమంత్రాన్ని ఉపదేశంగా పొంది ఉండటమే. నిఖిల గురుమంత్రం ఉపదేశం లేకుండా ఈ సాధన చేసే సాహసం చేయరాదు. ఎందుకంటే శ్మశానంలో అష్టదిగ్బంధనాలతో తప్ప చేయలేని ఫెత్కారిణి సాధన ఇది. గృహస్థ సాధకుల రక్షణ కొరకు వారికున్న ఇబ్బందులను, పరిమితులను దృష్టిలో ఉంచుకొని అపార కరుణతో ఈ సాధనని గృహంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే విధంగా నిఖిల గురుదేవులు అనుమతినిచ్చి ఆశీర్వదించారు. అందుకే శ్రీ నిఖిలేశ్వరానంద స్వామి వారిని గురువుగా భావించి ఆయన అనుగ్రహాన్ని పొందే గురుమంత్రాన్ని తప్పకుండా ఉపదేశం పొంది ఉన్నవారే ఈ సాధన చేయాలని చెప్పడం జరిగింది. నిఖిల గురుమంత్రం లేనివారు SiddhaMantram ఛానల్ తరఫున నిర్వహించే గురుదీక్ష కార్యక్రమాలకు అటెండ్ అయ్యి మంత్రోపదేశాన్ని ఉచితంగా పొందండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బహుశా ఆఖరి క్యాంప్ నవంబర్ పదమూడున జరుగుతున్నది. వివరాలన్నీ SiddhaMantram Telegram ఛానల్లో ఇచ్చి ఉన్నాను. టెలిగ్రామ్ జాయిన్ అవ్వని వారి కోసం టెలిగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక ఈ సాధనని చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ చేయవచ్చు. స్త్రీ పురుష నపుంసక భేదం లేదు. రాను రాను కలిపురుషుడి అకృత్యాలకి అంతే లేకుండా పోతుంది. అభం శుభం తెలియని పిల్లలపై అత్యాచారాలు, స్త్రీలపై మానభంగాలు, యువకులలో చిన్నపాటి గొడవలకే హత్యలు, బైక్ రేసుల్లో యాక్సిడెంట్లు, పెద్దవారు కూడా బెట్టింగ్ యాప్స్, గ్యాంబ్లింగ్స్లో పడిపోయి మోసపోయి అవమాన భారాలతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
బలవన్మరణాలకు పాల్పడి ప్రేతాలుగా తయారై వారు భ్రష్టులవడమే కాక కుటుంబ సభ్యులను కూడా వారి ప్రేతత్వంతో ఇబ్బంది పెడుతున్న ఎన్నో కేసులు నేను చూస్తూనే ఉన్నాను. ఇక బస్సు, కారు, రైలు, విమానం ఎక్కి గమ్యానికి వెళ్ళేలోపే ఎందుకు చనిపోతున్నారో కూడా తెలియకుండా యాక్సిడెంట్స్లో పోయే అమాయక అభాగ్యుల గతులు అయితే వర్ణనాతీతం. ఇటువంటి ఉపద్రవాల నుండి, అపమృత్యు దోషాల నుండి, శత్రువుల దాడుల నుండి రక్షణ కలిగించే దివ్యమైన సాధన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం ఒక్కరోజు సాధన. ఏదైనా మంగళవారం నాటి రాత్రి పదకొండు గంటల తర్వాత స్నానం చేసి ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్రని ఆసనంపై దక్షిణ దిక్కును చూస్తూ కూర్చోవాలి. మీ ఎదురుగా నేలపైన ఇదిగో ఇక్కడ చూపిస్తున్న యంత్రాన్ని ముగ్గుతో వేయండి. మధ్యలో వృత్తం అంటే బిందువులో ఒక సుపారీని, అదే పోక, గుండ్రని వక్క పండు లేదా ఎండిన గుండ్రని వక్కని ఉంచండి. ఆవ నూనెతో మట్టి ప్రమిదలో ఒక దీపాన్ని వెలిగించి మీకు ఎడమ చేతి వైపు ఉంచండి. దీపం యంత్రం వైపు చూసేలా ఉండాలి. అంటే దీపపు శిఖ పశ్చిమ దిక్కు చూసేలా ఈ చిత్రంలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మీ ఎదురుగా అంటే మీరు దక్షిణం వైపు దిక్కు చూస్తున్నారు కాబట్టి దక్షిణం వైపు యంత్రం, యంత్రం యొక్క మధ్య బిందువులో ఒక పోకవక్క, ఎడమవైపు ఆవ నూనెతో మట్టి ప్రమిదలో దీపం, దీపం శిఖ పశ్చిమం చూసేలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా పెట్టాలి. మళ్ళీ దీని గురించి వంద మెసేజ్లు పెడతారని ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను. ఇప్పుడు ఆ గుండ్రని వక్కపై కొంచెం కొంచెం పసుపు వేస్తూ గణపతిని ప్రార్థించండి. ఓం గం గణపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపిస్తూ పసుపును వేయండి. తర్వాత సింధూరాన్ని తీసుకుని ఆ గుండ్రని వక్కపైన వేస్తూ కొంచెం కొంచెం ఓం హూం జూం భం కాలభైరవాయ నమః అని ఇరవై ఒక్కసార్లు సింధూరాన్ని వేస్తూ జపించండి. తర్వాత ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు నిఖిల గురు మంత్రాన్ని జపించండి. తర్వాత ఇప్పుడు ఉపదేశించబోయే అపరాజిత శక్తి కలిగిన ఫేత్కారిణి మంత్రాన్ని రుద్రాక్షమాలతో యాభై ఒక్క మాలలు జపించాలి. అమ్మో యాభై ఒక్క మాలలు అనుకోకండి, చాలా చిన్న మంత్రమే, సులువుగా అయిపోతుంది. మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను. వెన్ను నిఠారుగా పెట్టుకొని నాతో పాటు మూడు సార్లు ఉచ్చరించండి. ఇదే ఉపదేశం. హ్లీం భూం హ్లీం హ్లీం భూం హ్లీం హ్లీం భూం హ్లీం.
తర్వాత రోజు ఉదయాన్నే ఆ ముగ్గుని కడిగివేసి ఆ ప్రదేశంలో గుగ్గిలంతో ధూపం వేయండి. ఆ గుండ్రని వక్కని జనాలు తిరగని ప్రదేశంలో, అంటే నిర్మానుష్య ప్రాంతంలో ఏదైనా చెట్టు కింద వేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా బాలికలకు స్వీట్లు మరియు కొంత మొత్తాన్ని దక్షిణగా ఇవ్వండి. దీనితోటి సాధన పూర్తి అవుతుంది. నిత్యం ఈ మంత్రాన్ని సాధకులు కనీసం ఐదు నిమిషాలు ఉదయం పూట జపించుకుంటే సాధకుని చుట్టూ సంపూర్ణ రక్షావలయం ఏర్పడుతుందని గురుదేవులు తెలియజేశారు. ఇంటి నుండి బయలుదేరే ముందు కనీసం యాభై ఒకటి లేదా చిన్న మంత్రమే కాబట్టి నూట ఎనిమిది సార్లు జపించుకుని వెళ్తే అన్ని శత్రువుల నుండి, ప్రకృతి వైపరీత్యాల నుండి, అపమృత్యు నుండి కూడా ఇలా అన్ని వైపుల నుంచి సర్వతో రక్షణ ఇస్తుందని సిద్ధ గురువులు ఘంటాపదంగా చెబుతారు. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి, సుఖంగా జీవించండి. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.